మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే మేము కొమరవెల్లి బోనాలకు వెళ్ళామన్నమాట. నేను కొమరవెల్లి బోనాలు ఎలా చేశాను ఏంటి అనేటువంటి ఈ రోజు వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. I hope నచ్చుతుంది అనుకున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అయితే కొమరవెల్లి బోనాలు అయితే మనకి ధనుర్మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి స్టార్ట్ చేస్తే శివరాత్రి వరకు బోనాలు అయితే చేస్తారు. అయితే ఈ యొక్క సంక్రాంతి వరకు మనకి ఏంటంటే పెద్ద పట్నాలు వేస్తారనమాట. ఆఫ్టర్ సంక్రాంతి అయితే పెద్ద పట్నాలు అయిపోతాయి, కొంచెం తక్కువ క్రౌడ్ ఉంటుంది అనేసి సంక్రాంతి పండుగ తర్వాత తెల్లారైతే వెళ్ళామన్నమాట, సంక్రాంతి హాలిడేస్ నెక్స్ట్ డే. అయితే ఆ ముందు రోజే జాతర జరిగిందంట, చాలా క్రౌడ్ ఉండే అనమాట. మేము వెళ్ళిన రోజు ముందు రోజు వచ్చిన వాళ్ళు నైట్ స్టే చేసేసి మార్నింగ్ వెళ్ళిపోతారంట. చాలా క్రౌడ్తో ఉండే అనమాట. మేమైతే వెళ్ళేసి కార్ పార్కింగ్ చేసి ఫస్ట్ అయితే దర్శనానికి వెళ్ళాము. ఫస్ట్ దర్శనం చేసుకోవాలి. ఫస్ట్ దర్శనం చేసుకొని వచ్చేసి మనమైతే ఇక్కడ బోనాలు అయితే చేసుకుంటాము. అయితే దర్శనానికి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కో రకంగా దేవుడికి అయితే నివేదన చేస్తారు. నేనైతే ఓన్లీ కొబ్బరికాయలు ఒకటి నివేదన చేశాను. కొంతమంది ఏంటంటే ఇంకా చాలా రకాలుగా నివేదన చేస్తూ ఉంటారు. ఇలా కొబ్బరికాయ కొట్టేసి దేవుడి దర్శనం చేసుకొని వస్తూ ఉంటే అక్కడ ప్రసాదం తీసుకోవడం కోసం మనం వెయిట్ చేస్తూ ఉంటే చాలా క్రౌడ్ ఉందన్నమాట. మా ఆయన ప్రసాదం తీసుకోనికి వెళ్ళారు. ఆ లోపల నేను లోపలికి వెళ్ళేసి వచ్చేసాను. తర్వాత మనము అక్కడ బోనాలు అయితే సమర్పించుకోవాలి కదా. అయితే బోనాలు సమర్పించుకోవడం కోసము మనకు అక్కడ కావాల్సినవన్నీ అక్కడ రెంట్ కూడా ఇస్తారు, లేదంటే మనం తీసుకెళ్ళొచ్చు అనమాట. మనం కట్టెల పొయ్యి మీద చేసుకోవాలనుకుంటే కట్టెలు రెంట్కి ఇస్తారు, గ్యాస్ పైన చేసుకుంటే గ్యాస్ రెంట్కి ఇస్తారు, గిన్నెలు కూడా రెంట్కి ఇస్తారంట. అలా మనం అన్నీ తీసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. లేదంటే మనం వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళచ్చు. మేమైతే ఓన్లీ గ్యాస్ ఒకటి రెంట్ తీసుకున్నాము. వెళ్ళేటప్పుడు ఇంక్లూడింగ్ వాటర్తో సహా అన్నీ తీసుకెళ్ళాము అనమాట. ఇలా ఒక అంబ్రెల్లా కూడా తీసుకెళ్ళాం. అక్కడ మనకు కావాలంటే రూమ్స్ కూడా ఉంటాయి. రూమ్స్ రెంట్ తీసుకొని కూడా మనము వంట చేసుకోవచ్చు. రోజు ఇంట్లోనే చేసుకొని తింటూ ఉంటాము. నాకు ఇలా దేవుడి దగ్గరికి బోనాలు ఇవ్వడం కోసం వెళ్ళినప్పుడైనా ఇలా ప్రకృతిలో కూర్చొని కాసేపు ఇలా చల్లగాలికి వంట చేసుకొని ఆ యొక్క భగవంతుడికి నివేదన చేసి మనము సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలి.
ఇక్కడ మనకు బయట కూడా ప్లేస్ ఉంటుందన్నమాట, అక్కడ కూడా చేసుకోవచ్చు. ఏంటంటే మనకి బయట ఒక టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ దగ్గర చేసుకోవచ్చు. లేదంటే పార్కింగ్ ఏరియా ఉంటుంది, అక్కడ కూడా చేసుకుంటూ ఉంటారు చాలామంది. లేదంటే రోడ్డు పక్కన అటు ఇటు కార్స్ పార్క్ చేసుకుంటారు కదా, ఆ పార్కింగ్ పక్కన కూడా చేసుకుంటూ ఉంటారు. మనం ఏంటంటే ఇలా సాప తీసుకెళ్ళి పెద్దవాళ్ళని అనుకుని చైర్స్ కూడా తెచ్చుకుంటారు, స్టూల్స్ కూడా తెచ్చుకుంటారు. అలా కూర్చొని మంచిగా వంటలు అయితే చేసుకుంటారు అనమాట. అందరూ ఉంటారు, మంచిగా అనిపిస్తుంది. యాక్చువల్గా ఫస్ట్ టైం నేను బోనాలకు వెళ్ళినప్పుడు భయం అనిపించింది అనమాట. నాకు బోనాలు ఎలా చేయాలో తెలియదు ఎలా అని చాలా మందిని అడిగి అడిగి వెళ్ళాను. తర్వాత ఆ రోజు నాతో పాటు మా కజిన్ కూడా వచ్చిందనమాట. ఫస్ట్ టైం కొంచెం భయం అనిపించింది. తర్వాత నుండి మేము ముగ్గురమే వెళ్తాము, అంతేం భయం అయితే ఏమనిపించింది అనమాట. నేనైతే బోనాల కోసము పసుపన్నం చేస్తాను, బెల్లం అన్నం చేస్తాను, తర్వాత వంకాయ కర్రీ చేస్తాను, పచ్చి పులుసు చేస్తామన్నమాట. ఈ యొక్క పచ్చి పులుసులో మనమైతే తాలింపు వేయము. మనం పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, వాటిని మనం ఇలా ఫ్లేమ్ పైన కాల్చుకొని ఆ కాల్చిన మిరపకాయలని చింతపండు పులుసులో మంచిగా పిసికేసి ఆ యొక్క మిరపకాయలు తీసేసి పిప్పి దాంట్లో ఉప్పు, తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డ వేసేసి దేవుడికి అయితే నివేదన చేస్తారు. తర్వాత వంకాయ కర్రీలో కూడా పచ్చిమిరపకాయలు మాత్రమే వేస్తారంట, కారం అయితే వేయరంట. అయితే వంకాయ కర్రీలో ఒక 2 చిక్కుడుకాయలు అలా వేసేసి కల్లెగూరలాగా చేస్తారు. వంకాయ, చిక్కుడుకాయ, టమాటా మూడింటిని కలిపేసి చేస్తారనమాట. తర్వాత మనము తీసుకెళ్ళినటువంటి బోనాలు ఉంటాయి కదా, ఈ యొక్క బోనాలు అల్యూమినియం బోనాలు వాడతారు, ఇత్తడి బోనాలు వాడతారు, రాగి బోనాలు కూడా వాడతారు. ఎక్కువనైతే అల్యూమినియం బోనాలు అక్కడే దొరుకుతాయి అన్నమాట, వాటినే వాడుతూ ఉంటారు. ఏంటి ఆ యొక్క బోనాలు కూడా రెంట్కి ఇస్తారంట. మనం కావాలంటే ఆ యొక్క బోనాలు కూడా తీసుకొని వాటిని కూడా మనం బోనాలు అయితే చేసుకోవచ్చు. లేదు అంటే మనం ప్రతి సంవత్సరం బోనాలు చేసుకుంటాం కాబట్టి మనమే కొనుక్కున్నాం అనుకోండి, అవి మనము ప్రతి సంవత్సరం వాడుకోవచ్చు అనమాట. మనం బోనాలు తీసుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకొని ఆరిపోయిన తర్వాత ఒక బ్యాగ్లో పెట్టేసుకొని పెట్టుకున్నాం అనుకో, నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ వాటిని వాడుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను వంటకు కావాల్సిన సామాగ్రి అంతా తీసుకెళ్తాను. తర్వాత బోనాలకి ఏమేం కావాలో అవి తీసుకెళ్తాను. తర్వాత దేవుడికి సమర్పించుకోవడానికి ఏం కావాలో అవన్నీ తీసుకెళ్ళిపోతాం అనమాట. అప్పుడు మనకు ఈజీగా ఉంటుంది. మనం నైట్ ప్యాక్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మేము ఇంట్లో ఉండి 6:30 వరకు ఇంట్లో పూజ చేసేసుకొని ఇంట్లో పనులంతా చేసుకొని వెళ్ళిపోతాము. ఏం బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయమన్నమాట. మా బాబుకు కూడా ఏం బ్రేక్ఫాస్ట్ ఏం పెట్టాను. దర్శనం తొందరగానే అయిపోయింది అనుకుని అంతేం ప్రాబ్లం ఉండదు అనమాట. ఇదిగోండి ఎండ బాగుంది, చెట్టు కిందనే ఉన్నాం కానీ ఆ యొక్క ఎండ బాగా వస్తుంది అనమాట. Sorry friends.
సారీ, ఇలా మనం మంచిగా అన్నీ తీసుకెళ్తే తర్వాత మనము పూజ అయిపోయి వస్తాం కదా, వచ్చేటప్పుడు దారిలోనే అక్కడ మనకి సిలిండర్స్ ఇట్లా ఉంటాయన్నమాట. అక్కడే మనకు రూమ్స్ రెంట్కి కావాలన్నా కానీ మనం దర్శనం అయిపోయిన తర్వాత వస్తూ ఉంటే అక్కడ షాప్స్ వాళ్ళని అడిగితే ఎవరైనా చెప్తారు. చాలామంది కూడా అడుగుతూ ఉంటారు అనమాట వచ్చి, రూమ్స్ రెంట్కి కావాలా, సిలిండర్ రెంట్కి కావాలా, కొబ్బరికాయలు కావాలా, దండలు కావాలా అని అందరు మనకు ఎదురుగా వస్తూ ఉంటారనమాట. వాళ్ళని అడిగినా వాళ్ళు మనకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇదిగోండి చారని చెప్పాను కదా, ఇలా మిరపకాయలు దానిపైన ఫ్లేమ్ పైన కాల్చి ఆ యొక్క మిరపకాయలని ఆ యొక్క చింతపండు చారులో పిసికేస్తారు. అప్పుడు అది మనకి చారు అయితే రెడీ అవుతుంది. ఇలా మనం దేవుడి దగ్గర చేసుకున్నటువంటి ఈ యొక్క బోనం కోసం చేసిన దాంట్లో మనం ఏమి వేయట్లేము, ఓన్లీ మిరపకాయలు ఉప్పు మాత్రమే వేస్తాము. ఏది వేయకపోయినా చాలా కమ్మగా ఉంటుంది. మన దేవుడి కోసం చేసిన ప్రసాదం కదా, అందుకే అంత కమ్మగా ఉంటుందేమో అనిపిస్తుంది. వంటలు అయితే అయిపోయినాయి. వంటలు అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే నేను బోనాలు అయితే పూజించుకున్నాను. ఆల్రెడీ నేను బోనాలు వచ్చేటప్పుడు నైట్ మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని వాటిని తూడ్చేసుకొని పెట్టేసుకొని తెచ్చుకున్నాను అనమాట బ్యాగ్లో. తర్వాత బోనాలు చేసేటప్పుడు నేనైతే ఎలా చేస్తానంటే చేతి కొంచెం ఆయిల్ పసుపు పెట్టేసుకొని ముందుగా ఏంటంటే బోనాలన్నింటినీ కూడా మనము ఆ యొక్క పసుపు ఆయిల్ మంచిగా అంటించుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వాటికి పసుపు కుంకుమ బొట్లు పెడతారు. కొన్నిసార్లు కొంతమంది ఏంటి బియ్యం పిండి బొట్లు కూడా పెడతారు. మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే పసుపు కుంకుమ తర్వాత బియ్యం పిండి ఈ మూడు అయితే తీసుకెళ్ళాలి. కొంతమంది బియ్యం పిండి ముగ్గురు బొట్లు కూడా పెడతారు. లేదంటే ఆ యొక్క బియ్యం పిండి మనకు ఇక్కడ ముగ్గు వేసేటప్పుడు ఉపయోగపడుతుంది. మనం ఏంటంటే ఎక్కడైతే మనం బోనం పెట్టుకొని సమర్పించుకోవాలనుకున్నామో దేవుడికి అక్కడ ముగ్గు వేసేసి ఫస్ట్ బియ్యం పిండితో ముగ్గు వేసి దానిపైన పసుపు కుంకుమలతో మళ్ళీ పైనుండి ముగ్గు వేసేసి దానిపైన మనము ఇస్తారు పెట్టి రెండు రెండు బోనాలు చేస్తాం కదా, రెండు ముగ్గులు వేసుకొని రెండు ఇస్తార్లు వేసి రెండు ఇస్తార్ల పైన మనం బియ్యం వేసుకోవాలి. ఆ బియ్యం పైన మాత్రమే ఈ యొక్క బోనాలు పెట్టుకొని సమర్పించుకోవాలన్నమాట. ఈ యొక్క బోనాలు సమర్పించుకోవడం ఎక్కడైతే వంట చేస్తారో అక్కడ కూడా సమర్పించుకుంటారు. లేదు అంటే కొమరవెల్లి మల్లన్న స్వామి టెంపుల్ ఉంది కదా, ఆ యొక్క టెంపుల్ దగ్గరికి వెళ్ళి కూడా సమర్పించుకుంటారనమాట. అక్కడికి వెళ్ళి సమర్పించుకునే వాళ్ళు ఎక్కువ వరకు ఏంటంటే పట్నాలు వేసుకున్న వాళ్ళైతే టెంపుల్ వరకు తీసుకెళ్తారు. నార్మల్ వాళ్ళైతే బయటే సమర్పించుకుంటారు. అది మన ఇష్టం. బాగా క్రౌడ్ ఉన్నప్పుడైతే లోపలికి తీసుకోపోనివ్వరు. క్రౌడ్ తక్కువ లేని టైంలోనైతే తీసుకెళ్తారనమాట. నేను లాస్ట్ ఇయర్ ఏమో క్రౌడ్ తక్కువగా ఉండే మేము వెళ్ళిన టైంలో, లాస్ట్ 2 టైమ్స్ కూడా లోపల పెట్టేసుకొని సమర్పించుకున్నాను. ఏంటంటే మనకు అక్కడ గంగరేణి చెట్టు ఉందిగా, దాని పక్కన కొంచెం ప్లేస్ ఉందనమాట. అక్కడ కూడా చాలామంది ఈ యొక్క బోనాలు పెట్టుకుని సమర్పించుకుంటారు. ఇక మన వీలుని బట్టి, అక్కడ ఉండే క్రౌడ్ని బట్టి చేసుకోవచ్చు అనమాట. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత ఇక్కడ మన చుట్టూ కూడా చాలా మంది ఇలా బోనాలు చేసుకొని సమర్పించుకుంటూ ఉన్నారు. అందరూ కూడా ఊర్లలో నుండి వచ్చిన వాళ్ళు అనుకోండి, వచ్చేటప్పుడు మంచి కట్టెలు తెచ్చుకుంటారు. నాలుగు రాళ్ళు తెచ్చుకున్నారు అనుకోండి, వాటితో మంచి పొయ్యి వేసుకుంటే మంచిగా అక్కడ మనం కట్టెల పొయ్యి మీద వంటలు కూడా చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క బోనాలకు బొట్లు పెట్టుకున్న తర్వాత నేనైతే మాలలు కట్టుకున్నాను. దారం తక్కువైంది అనమాట, ముడి వేయడానికి రావట్లేదు అనేసి కొన్ని కొన్ని పువ్వులు పెట్టేసి మిగిలినవన్నీ తీసేసి మనము బోనానికైతే ఈ యొక్క పువ్వులు అయితే పెట్టుకున్నాను. మిగిలిన పువ్వులు కింద పెట్టేసుకున్నాను. తర్వాత ఫస్ట్ కింద మనకి బోనంలో వచ్చేసి పసుపన్నము, వంకాయ కర్రీ, తర్వాత చారు పోసుకుంటాము. తర్వాత పైన దాంట్లో వచ్చేసి బెల్లం అన్నము, పెరుగు కింద మనము కర్రీ.